హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటారా, vakkayala pappu అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో చూసేద్దామా? అయితే వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. ఈ వాకాయల్ని రెండు బద్దలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుంటే వాటికున్న గమ్ము మన చేతికి అంటకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆ బద్దల్లో గింజలు ఉంటాయి, ఆ గింజల్ని తీసివేయాలి. ఆ గింజలతో పప్పు వండుకుంటే వగరుగా ఉంటుంది కాబట్టి ఆ బద్దల్లో ఉన్న గింజల్ని శుభ్రంగా తీసేసి ఆ కాయలన్నీ అలా కట్ చేసుకొని గింజలు తీసేసి వాటిని కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో పప్పు పోసుకొని ఒక 2 సార్లు కడిగేసి అందులో ఈ కట్ చేసుకున్న వాకాయ ముక్కలు వేసి అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పసుపు వేయండి. ఉడకబెట్టుకునే వాళ్ళు ఈ వాకాయ ముక్కలు చిన్న బౌల్లో వేసి కుక్కర్లో పెట్టుకోండి. లేదంటే డైరెక్ట్గా వేస్తే మాత్రం ఒక 5 విజిల్స్ రావాలి. లేదు 3 విజిల్సే వస్తాయి అంటే పప్పు త్వరగా ఉడకదనమాట. ఎందుకంటే vakkayalu పుల్లగా ఉంటాయి కదండి బాగా, అందుకని ఉడకదు. ఒక 5 విజిల్స్ రావాలి, అప్పుడు బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ నేను వీడియో తీసేసరికి 2 విజిల్స్ వచ్చేసినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిందో పప్పు. ఇప్పుడు దాంట్లోకి ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలి. కలుపుకొని ఆ తర్వాత పక్కన ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు తుంచేసేయండి. అలాగే ఎల్జీ ఇంగు తగిలిచ్చేయండి. ఒక కరివేపాకు జ్యూస్ వేసేయండి, ఒక రెబ్బ. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ vakkayala pappu ఎంతమందికి ఇష్టం కామెంట్లో తెలియజేయండి. నా వాయిస్ కొంచెం గొంతు పోయిందనమాట, అందుకని అలా ఉంది. దయచేసి ఎవరేమనుకోకండి. తాలింపు వేగిన తర్వాత చక్కగా పప్పులో కలిపేయండి. ఈ పప్పులో నంచుకోవడానికి ఊరమిరపకాయలు కానీ వడియాలు కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ పప్పు కానీ, వాకాయల పప్పు కానీ, గోంగూర పప్పు కానీ, మెంతికూర పప్పు కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. నాకు అవి చాలా ఇష్టం అనమాట. అలా మీరు కూడా ఎంతమంది ఇష్టపడతారు కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching. Bye friends.